కొమ్మాలపాడు విలేజ్. ఇది 4 కోతలు కోసాడు చూడండి. ఇంకా కాపు చూడండి, ఇదిగో ఇదిగో చుట్టూ కాపు. 200 క్వింటాలు కోసాడు ఆల్రెడీ. ఇది చూడండి కాపు, ఇదిగో ఇదిగో గుత్తులు గుత్తులు కాపు చూసుకోండి. క్రిజ సీడ్స్ వాళ్ళది తుఫాన్. ఇది చూడండి, ఇది చూడండి, ఇదిగో కనపడుతుందా దగ్గర దూరం ఉంది. ఇదిగో క్రిజ సీడ్స్ వాళ్ళది తుఫాను. ఆల్రెడీ ఇది ఎకరం చేనులో 200. ఇదిగో ఉంది, ఇదిగో ఇదిగో కనపడుతుందా తుఫాన్. ఇవాళ డేట్ వచ్చేసి 23వ తారీఖు 12వ నెల 2024. ఇది కొమ్మాలపాడు విలేజ్ అండి. క్రిజ సీడ్స్ వాళ్ళది తుఫాన్ అనే వెరైటీ చూడండి. ఒక్క చెట్టుకి కనీసం 3-4 కేజీలు కాయ ఉందండి. కనపడుతుందా? ఇదిగో చూడండి, అది క్రిజ సీడ్స్ తుఫాన్. ఇదిగో గుత్తులు గుత్తులు చూసుకోండి, గుత్తులు గుత్తులు కాపు. ఇది ఇటు ఒక సైడే లేపాను, ఇది ఇంకో సైడ్. ఇదిగో చెట్టు చూడండి, ఇంత ఇంత కాపు చూసుకోండి. ఒక నిమిషం, సైజు కూడా చూడండి ఒకసారి, సైజు చూసుకోండి ఒకసారి, ఒక్క నిమిషం. ఇదిగో సైజు, సైజు క్రిజ సీడ్స్ వాళ్ళది తుఫాన్ అనే వెరైటీ, కొమ్మాలపాడు విలేజ్. వాళ్ళు వచ్చేసి 18 రూపాయలు పడుతుందండి మార్కెట్. Okay, thank you. Video చాలా ఒక ఫీల్డ్ అయిపోయింది.